హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and blogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈ రోజు వచ్చేసి రంజాన్ డే 22. సో ఈ రోజు అయితే సైరి కోసం అయితే లేచాను. సో అమ్మ అయితే లేవలేదు, నిన్న పని చేసుకొని కొంచెం అలసిపోయినట్టుంది, చేత కావట్లేదు. నైటే చెప్పారు లేపకని, సో అందుకే నేను కూడా లేపలేదు. సో నేనైతే లేచాను, ఇంకా తహజుద్ కూడా చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే మనమైతే తినేద్దాం. నైట్ అయితే నేను అక్కడ ఏమంటారు రోజు ఉన్న వాళ్ళకైతే దావత్ అయితే ఉంటే అక్కడైతే వెళ్ళాను కాబట్టి ఇప్పుడు ఇంట్లో ఏముండారు అనేది చూసేద్దాం. ఇక్కడైతే చూడండి నైట్ చేసిన మటన్ కర్రీ. నైట్ అయితే నేను తినలేదు, బయట తిన్నా. సో ఇది వచ్చేసి రైస్. లేచి ఇది ఆన్ చేసి వెళ్ళిపోయినా, అన్నం అయితే వేడి వేడిగా అయిపోయింది. సో కర్రీ కూడా వేడిగా చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే చాయ్ పెట్టుకుందాం, మనం తినేలోపు చాయ్ అయితే అయిపోద్ది. పాలు అయితే తీసేసుకున్నా. ఇప్పుడు షుగర్ ఇంకా టీ పౌడర్ అయితే వేసేసి టీ అయితే పెట్టేసి మనం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేద్దాము. ఇక్కడైతే టీ అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. మన ఇక్కడ చూడండి కర్రీ కూడా లైట్గా వేడిగా అయితే అయిపోయింది. మటన్ కర్రీ అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్తుండే అమ్మ అయితే. ఇప్పుడైతే తినేస్తాను నేను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తినేస్తున్నా బగారా రైస్ మటన్ కర్రీ. తినేసి టీ అయితే తాగేస్తా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టీ అయితే పోసేసుకున్నా, టీ అయితే తాగేసి నీళ్ళు అయితే తాగేస్తే సైరీ అయితే కంప్లీట్ అయిపోద్ది. సో టీ అయితే ఫినిష్ చేసేద్దాం. ఇక్కడైతే టీ అయితే ఫినిష్ చేసేసిన ఫ్రెండ్స్. సైరన్ వినిపిస్తుంది అని బయట నిలబడ్డా. సో వాటర్ అయితే తాగేస్తా, ఇంకా అయిపోయినట్టే. సో వాటర్ అయితే తాగేసి సైరీ అయితే కంప్లీట్ చేసేస్తా. సో నా సైరీ అయితే ఫినిష్ అయిపోయినట్టే ఫ్రెండ్స్, వాటర్ తాగేస్తే. ఇక్కడైతే టీ అయితే కొంచెం ఎక్కువ అయిపోయింది. సో మార్నింగ్ లేచి నాన్న తొందరగానే లేస్తారు, ఒక హాఫ్ అన్ అవర్లో లేస్తారు, ఆయన తాగేయమంట. సో హడావుడిలో అయితే కొంచెం పాలు అయితే ఎక్కువ పోసేసిన. సైరీ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫజర్కి నమాజ్, మార్నింగ్ నమాజ్కి అయితే ఇంకా టైం అయితే ఉంది, ఓ హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే ఉంది. సో అందుకే కొంచెం సేపు వరిగిన, లేకుంటే వీడియో ఎడిట్ చేస్తా. మళ్ళా నిద్ర వచ్చేస్తే మళ్ళీ నమాజ్ మిస్ అయింది. సో ఇప్పుడైతే మళ్ళీ నమాజ్కి వెళ్ళేటప్పుడు అయితే కలుద్దాం ఫ్రెండ్స్. సో నమాజ్కి అయితే వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. సో మా ఇంటికి చాలా దగ్గరలోనే మసీదు. సో వెళ్ళి మనం ఫజర్కి నమాజ్ అయితే చదువుకొని అయితే వచ్చేద్దాం. సో నమాజ్ చదువుకొని అయితే మళ్ళీ అయితే కలుస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా బాబు సైడ్ చేసి పొద్దునైతే లేచానండి. పనులన్నీ అయిపోయినాయి, బట్టలన్నీ వచ్చేసాను. అందరం అయితే టిఫిన్ చేస్తున్నాం. ఇవాళ మా టిఫిన్ అయితే దోశ చట్నీ. పోయినసారి అయితే అస్సలు దోశ రాలేదు. మా పాప అయితే హోలీ రోజు అస్సలు రాలేదు ఫ్రెండ్స్.
హోలీ రోజు కదా,
మా పాప అయితే మా అల్లుడు హైదరాబాద్ వస్తే ఇంట్లోనే తెప్పించింది.
ఇంట్లో ప్యాన్ అయితే తెప్పించుకున్నాం ఫ్రెండ్స్. దోశలు అయితే మంచిగా వస్తున్నాయి ఇప్పుడు.
మంచిగా వస్తున్నాయి అసలు.
ఇగో మా అమ్మమ్మ మా డాడీ అయితే తినేశారు.
చిన్న ఆయన కొంచెం
చిన్న ఆయన కూడా కొద్దిగా తిన్నాడు. ఆయన ఇడ్లీ ఉంటేనే తింటాడు, ఉప్మా అయినా చేయాలి ఆయనకి. పెద్ద ఆయన కూడా వేసి పెట్టినాం. ఇప్పుడు మమ్మీ అయితే వేసుకుంటున్నారు.
నిన్ననే మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఏం లేదు.
నిన్న మొత్తం హౌస్ క్లీనింగ్ అయితే అయిపోయింది. టిఫిన్ చట్నీ కూడా చూపిస్తాను మీకు. ఇక్కడైతే చూడండి చట్నీ కూడా వేశారు. నెక్స్ట్ నేను వేసుకొని తింటాను. ఇదైతే నైట్ మటన్ కర్రీ. ఇప్పుడు తినేటోళ్ళు తింటారు, ఎవరిష్టం వాళ్ళది. ఇది పెరుగు చట్నీ అవి అయితే ఉన్నాయి నైట్ వే.
ఇదైనా సరిపోతాయిలే.
అవును, ఇది కూడా లివర్ కర్రీ కొద్దిగా ఉంది.
ఇది కూడా లివర్ కర్రీ.
ఇదేమో మామిడికాయ చట్నీ, దోశలో బాగుంటది. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది చూడండి.
ఈయన చూడు స్టార్ట్ చేసి
ఇలా మా పిల్లలకి లేస్తే ఇక ఇదే పని, ఏదో ఒకటి గందరగోళం ఎట్లా చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు.
మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నా, మళ్ళీ స్టార్ట్ చేసింది ఈయననే.
ఏం చేస్తున్నావు మీ?
ఏముంది ఇక అనుకుంటున్నా
స్టార్ట్ చేసినావు వంటలు?
వంట ఇంకా ఏం లేదు, అంతా లేదు కదా.
సో ఇక్కడైతే చూడండి, నేనైతే ఏమంటారు పక్కన తమ్ముడితో వెళ్తే ఆడ నాన్న కలిసిండు, పాలు ఇచ్చి పంపించిండు.
వచ్చిందా?
ఆయన ఫిష్ తీసుకొస్తా అని పోయిండు.
నీకు అట్లా కళలు ఉన్నాయి కదా,
నాకే నువ్వే ఫోన్ చేసినావు కాడా,
నువ్వే అడుగుతావు కదా,
ఇంకేమో అడిగినా నువ్వు వద్దన్నావు అని ఊకున్నా.
చెప్పిందా? చూస్తే ఎవరైనా వద్దంటారా?
కేజీ తెమ్మన్నా, పొద్దున్న పోయేది కదా మళ్ళా వేస్ట్ అయిద్దని.
పోవాలి, పోకుంటే ఎట్లా? అందుకోసమే కొన్ని బట్టలు ఉంటే ఉతికేస్తున్నా.
జగనక్ రాజు అక్క ఇంట్లోనే అయిద్దేమో.
ఏమైంది అట్లా ఇట్లా క్లీనింగ్ చేయొద్దు,
అమ్మో నువ్వు క్లీనింగ్ పెట్టకు తల్లి, ఆ కిచెన్ ఒకటే అక్కడ చేసేది, ఏం చెయ్యకు నువ్వు.
సింపుల్గా చేస్తా.
ఇంకా ఫిష్ వస్తేనే కానీ పని.
అన్నం పెట్టేస్తా,
అన్నం పెట్టేసేయి
తోట మంచిగా
మంచిగా. నీకు వంట తప్పింది నీకు. ఫోన్ చేసింది అక్క నీకు, ఏంది ఫోన్ లేపట్లేదని.
ఇప్పుడే చేసింది.
నేను బయటికి వచ్చినా చేపిస్తా 2 నిమిషాల్లో అన్న. అన్నం పెట్టేస్తే ఏముంది లే నీకు పని, చేపల కర్రీ ఒక్కటి చేయడమే.
మరి
నేను అక్కడి దాకా ఆగలేను.
మరి ఆ ఫ్రూట్స్ తెచ్చుకోకపోయినా
ఏమో ఇంకా ఏం చేస్తున్నావు మీ?
కొన్ని బట్టలు ఉన్నాయి అక్కడ, అచ్చ ఉంచమని చెప్పింది.
ఒకవేళ పోతాయి అన్నా.
ఒకవేళ అది ఎట్లనే పోతాం కదా, మంచి నుంచి పైన ఆరేస్తే అయిపోతుంది.
అవును,
ఇక బట్టల పని కూడా అయిపోయింది.
నెత్తి అయితే పగిలిపోతుంది రోజు జాగిన.
కదా
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా డాడీ అయితే వచ్చేసిండ్రు.
డాడీ కాదు, హింసరాజు అని చెప్పు.
హింసరాజు అంట, నసరాజు.
సంతోషం సినిమాలో
ఏం చేస్తున్నావు మీ?
నేను వంట స్టార్ట్ చేసిన ఇప్పుడే.
ఫిష్ కర్రీ చేసేస్తున్నావా?
చేయాలి వాళ్ళు ఎట్లా ఏ టైం వస్తుందో తెలియదు.
అవును, ఆమెకు కూడా మరి ఆకలి అయిద్ది కదా రాగానే.
మరి పాపం ఏం చేస్తాను, ఇంకా కూర్చొని కూర్చొని వచ్చి
సరే, ఇంకా నాకు కూడా ఇఫ్తార్ టైం అయితే అయిపోతుంది.
వచ్చినట్టు చేస్తాయి కదా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి నా ఇఫ్తారీ. సో వాటర్ మిలన్, గ్రేప్స్, ఇది దానిమ్మ, ఖజూర్. ఇదైతే అక్కడ ఫ్రూట్స్ తీసుకుంటే ఒక పార్సల్ లాగా ఇచ్చారంట. సో ఇదైతే తీసుకొచ్చారు బనానా. సో సైరన్ అయితే అయిపోతే రోజు అయితే ఏమంటారు రీచ్ చేస్తాను.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే దువా చేసుకుంటున్నాడు. ఇఫ్తార్ అయితే తనే రెడీ చేసుకున్నాడు. నేను కొద్దిగా ఇప్పుడే బయటికి పోయి ఇప్పుడే వచ్చానండి. మంచిగా చేసుకో దువా.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ టైం అయితే అయిపోయింది. ఇంకా రోజా అయితే విప్పుకున్నాడు. ఎట్లుందో ఇయ్యాలి మరి, ఎట్లుందో ఇయ్యాలి చెప్పలేరంట. తలకాయ నొప్పి బాగా వచ్చింది ఆయనకు, హెడేక్. ఇంకా ఎందుకు మా ఆయనకి ఎప్పటి నుంచో ఉంది లేండి హెడేక్ అంటే, ఇక అప్పుడప్పుడు వస్తుంది కొద్దిగా తినకపోతే చేయకపోతే ఎలా. ఇక ఇవాళ బాగా విపరీతంగా వచ్చిందంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్నం అయితే అయిపోయిందండి. ఇక్కడ మా చిన్న ఆయన కోసం అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇక్కడైతే ఫిష్ కర్రీ. ఇక మా పాప వచ్చేసరికి లేట్ అవుతుందని నేనైతే ఇక నాకు వచ్చిన స్టైల్ అయితే నేను వండేసాను. ఎట్లుంటుందో ఏమో తెలియదు, ఇప్పుడే ఉడుకుతుంది. ఇక సిమ్ మీద ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అయితే పెట్టేస్తాను. Good morning friends, next day morning అండి. మొత్తం అయితే క్లీన్ చేసి చెట్లకైతే నీళ్ళు పెట్టేశాను. చూడండి, మొత్తము మంచిగా అయితే కడిగేశాను నీట్గా. చూడండి, సొరకాయలు అయితే అవుతున్నాయి కానీ మొత్తం ఎలకలు కొరికిస్తున్నాయి. పైకి వెళ్తే అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బట్టలు కూడా ఉతికేసానండి, అయిపోయినాయి, తీసి ఆరేయాలి ఇవన్నీ. ఇక్కడ ఈయన గారు అయితే స్నానం అయితే అయిపోయింది. ఇవాళ ఎందుకు మరి తొందరగానే చేసిండు.
ఏం చేస్తున్నావు మీ?
బట్టలన్నీ సర్దుతున్నాయి,
తిన్నావా? టిఫిన్లు చేసినావా?
ఇల్లు అయినాయి, అంట్లు అయినాయి, ఇట్లా అయినాయి.
మరి నేను ఒకరోజు వీడియో తీయకుండా నువ్వు క్లిప్పులు తీసుకొని పెట్టుకోలేవా?
లేదు ఇంట్లో కొద్దిగా చిన్న డిస్కషన్
ఏం డిస్కషన్ కావాలి నీకు? తీయని చేత కాక డిస్కషన్ అంటావు.
పొద్దున
మరి పొద్దున్న లేచినప్పటి నుంచి ఏమేం చేసినా చూపించుకోవాలి. నేనే తీయాలి, నేనే చేయాలంటే అయిద్దా? మరి నామకే వస్తే నేను ఫోన్ పట్టుకుంటే నువ్వు వచ్చి మాట్లాడుతా అంటే ఎట్లా? నేను లేనప్పుడు కూడా తీసుకోవాలి.
తీసుకోవాలి. పొద్దున తీద్దామనేసరికి కొద్దిగా ఏదో తీసినా మళ్ళీ అంత ఏదో అన్నారు. మళ్ళీ
ఎవరేమంటే నీకేంది, నీ వీడియో నువ్వు తీసుకోవాలి. ఏంది
నువ్వే పెద్ద రాజా,
ఎక్కడ పోతుంది? నేనే సర్దుకున్నా కదా, నువ్వు ఏదో సర్దినట్టు.
నువ్వే సర్దుకుంటా.
మరి ఎక్కడికి పోతున్నావు?
అక్కింటికి హైదరాబాద్.
ఆహా, మళ్ళా హైదరాబాద్ ప్రయాణం పట్టినావా?
ఏం లేదు, ఇక అక్క పోతుంది వచ్చింది ఆయన మళ్ళీ అయిపోతుంది అవుతుందేమో అని ఇక 2 రోజులు పోదామని ఆమె పిల్లల బట్టలు తీసుకుంటా అన్నది. ఇక మనకేం లేదు కానీ ఇక సరే 2 రోజులు పోయేద్దామని అయితే నువ్వు కూడా రెడీ అయినావు కదా, మరి నన్ను అడుగుతున్నావు. అందరం అయితే రెడీ అయినా ఏం లేదు, ఇక పెట్టుకొని వెళ్ళడమే కదా. ఇంకా అన్నం తినేసి అన్నం కూడా
సరే మరి ఫ్రెష్ అవి రారాదు.
అయిపోయింది, పోతూనే ఉన్నా, ఫ్రెష్ అయ్యి వస్తూనే ఉన్నా.
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయినాము, లంచ్ కూడా చేసేసుకున్నాము. సో ఇంకా అమ్మ అయితే ఏమంటారు, పైన పైన చిన్న చిన్న పనులు అంట్లో అవి అయితే తోమేసుకుంటుండే. ఒక 10-15 మినిట్స్లో అయితే బయలుదేరిపోతాము. అందరం అయితే రెడీ అయిపోయినాము. సో అక్క ఇంకా చిన్న ఆయన అయితే ఉన్నారు, వాళ్ళిద్దరు రెడీ అయిపోతే ఇంకా వెళ్ళిపోవడమే. సో జస్ట్ నార్మల్గా అయితే వెళ్తున్నాం, పని అనేది ఏం లేదు.
సో ఒక 2 డేస్ కోసం అయితే ఏమంటారు, అక్క అయితే పిల్లలకు షాపింగ్ చేయాలనుకున్నది, సో వెళ్తుంది. సో అట్లనే మనం కూడా వెళ్ళి ఒక 2 డేస్ ఉండి వద్దామని అయితే వెళ్తున్నాము. సో ఇక్కడైతే మొత్తం అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఒక 10-15 మినిట్స్ అయితే బయలుదేరిపోతాము. సో ఫాస్టింగ్ కూడా లేను నేను ఈ రోజు. సో ఏమంటారు, మార్నింగ్ 4కి లేచాయి, ఒక 10 మినిట్స్ పడుకుని లేద్దాం అనేసరికి ఏమంటారు 5:30 అయిపోయింది. ఇంకా టైం అయిపోయింది. ఇంకా దినసరిక రోజు ఉందాం అనుకున్నాం కానీ ఎందుకని ఉండలేదు. సో రేపటి నుంచి అయితే ఉంటాను ఫ్రెండ్స్ అక్క వాళ్ళ ఇంట్లో. సో ఇప్పుడైతే మనం అయితే ఒక 10-15 మినిట్స్ లో అయితే బయలుదేరిపోతాము. సో నేను బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది చూడండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయినాం. లాక్లు అయితే వేసినాం. మా అమ్మ చూడండి, మా అక్క డ్రెస్ వేసుకుంది, బూడు బుక్కల డ్రెస్.
ఎట్లుందో
డ్రెస్ ఎట్లుందో కామెంట్ చేయండి. బయలుదేరిపోతున్నా హైదరాబాద్ అయితే.
చాలా రోజులు అయింది వేసుకోక కూడా.
ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి కొంచెం డ్రెస్సులు తగ్గినాయి. ఇక్కడైతే బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. మా అక్క చూడండి, బుడ్డమ్మ పిచ్చు చలిగే. మా అమ్మ డ్రెస్ అయితే మస్తు ఉంది ఫ్రెండ్స్. అసలు శారీస్ కంటే ఈ డ్రెస్ బాగున్నాయి, ఒక 2-3 చేపియాలి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బయలుదేరిపోయినాం, స్టార్ట్ అయిపోయినాము. మేము వెళ్ళేసరికి ఏమంటారు 1:30 అయిపోయింది. అసలు తొందరగా వెళ్ళాలనుకున్నాం కానీ లేట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడండి, డీజిల్ అయితే కొట్టించుకుంటే ఇక్కడైతే అందరికైతే వాళ్ళు ఏమంటారు మజ్జిగ బటర్ మిల్క్ అయితే సర్వ్ చేస్తుండే. మా నాన్న, బాబా ఇంకా అమ్మమ్మ అయితే తాగారు. సో ఇదైతే కొంచెం మంచిగా అనిపించింది. ఎండలో ఇంకా వచ్చిన వాళ్ళకి వాళ్ళు నిలబడి అడిగి మరి ఏమంటారు బటర్ మిల్క్ ఇస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి, తాగేసి డీజిల్ అయితే కొట్టించుకొని బయలుదేరిపోయాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఆయన సపోటాలు అయి ఉంటే దిగారు.
రుచులు
ఎక్కడ ఏదో ఒకటైతే తీసుకుంటాం ఎప్పుడు. సపోటాలు మంచిగా ఉంటాయి, చెట్ల కాయలు అని చెప్పి. మామిడికాయలు కూడా ఉన్నాయి, ఉసిరికాయలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే చూడండి మా డాడీ కూడా దిగారు. మంచిగా ఉంటాయి
ఉసిరికాయల కోసం చూస్తున్నారు, ఇది తీసుకోవాలా వద్దా అని.
అని. చిన్నగా ఉన్నాయని కొంతమంది, పెద్దగా ఉండాలని కొంతమంది.
నువ్వులతో బాగానే
నేనేమో తీసుకోమంటున్నా మా అమ్మకి.
ఉంటుంది.
మంచి వాటర్ యాపిల్ నేను చెట్టు వేసి ఉండే.
ఇప్పుడు అవుతుంది అది.
ఏంది మమ్మీ ఆడాగినావు
వివేరా హోటల్ వివేరా.
ఎందుకు?
పెద్ద ఆయన బిర్యానీ కోసం పోయిండు.
ఆహాహా.
మనం ఇంట్లోనే తిని వచ్చినాం వద్దంటే ఇక ఆయన తింటానికి పోయిండు వాళ్ళ నాన్నతో. ఇక తిని వస్తాడో ఇక
ఏం చేసుకుని వస్తారో, ఇద్దరు కొట్టుకొని వస్తారు.
ఏం చేస్తాడు, కొద్దిగా తింటా అంటుండు. తింటా నాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటే తీసుకుపోయింది పాపం.
ఇక్కడైతే ఉసిరికాయలు చూడండి ఫ్రెండ్స్, ఇంకా మరి పచ్చడి వేస్తారంట.
इधर गिर गए।
మంచిగా అసలు పద్ధతిగా వేస్తే మస్తు ఉంటది ఈ పచ్చడి. కానీ ఇప్పటి వరకు అయితే అమ్మ వేయలే ఎర్రకారంతో, ఎప్పుడు పచ్చిమిర్చితో వేస్తారు. నాటు మంచిగా ఉంటాయి ఇవి. ఈ ఉసిరికాయలు తిన్నా మంచిది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క మా అమ్మ ఏదో ముచ్చట్లు పెడుతుండ్రు. మా అమ్మ మరి ఎందుకు ఎవరినో మిస్ అవుతున్నా అంటుంది కానీ చెప్పట్లే. ఏదో పాట వస్తే బగబగ ఏడుస్తుంది.
చెప్పలేదు,
అయినప్పుడు చెప్తాడు.
ఆమె ఏమన్నా కానీ అదే అదే అని ఏమంటారు, కోర్టులో లాయర్ చేస్తాడుగా, నువ్వు తప్పు చేసావు చేసావు చేసావు.
ఆమెది కొడుకు మీదే.
నువ్వు కూడా పోయిరా మమ్మీ, నీట్గా ఉంటాయి వాష్రూమ్లు.
ఏమో నాకు.
సో ఇక్కడైతే ఇంకా పెద్ద ఆయన బిర్యానీ తిని వస్తే ఇంకా ఆయన అడిగిండని ఇంకా వాళ్ళ డాడీ ఇంకా మేము అందరం అయితే తిని వచ్చినాము. మా బావ కూడా అసలు అన్నం పెట్టుకొని వచ్చింది ఆ అక్క. ఇంకా బిర్యానీ ఏముంది, పెద్ద ఆయన తిన్నాడు, ఈయన కొంచెం తిని వస్తారు ఇంకా.
పార్సల్ తెచ్చినా సరిపోదు.
అవును, అసలు ఇంకొకటి తీసుకుంటే ఎక్కడైనా కూర్చొని తినేటోళ్ళు.
ఏమో మరి ఇక.
అందుకే
సడన్ సడన్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నార్కెట్పల్లి వరకు అయితే వచ్చినాము.
ఏందిరా ఇది?
పెద్ద ఆయన తీసుకొచ్చిండు బిర్యానీ.
ఏంది బిర్యానీనా?
ఏందంటే మీకోసమే తెచ్చిన అంటుండు.
అబ్బా, ఇక నీ పంట పండిందిగా. చెట్టు కిందనా కార్లోనేనా?
ఏమో చూద్దాం, ఇంటికి పోయో మరి ఎప్పుడు
ఇంటికి పోయేసరికి చల్లగా అయిపోద్ది ఇక.
ఏడ్ చేసుకుని తినాలి.
లాగించేస్తే అయిపోద్ది ఒక్కొక్క ముద్ద.
నువ్వు ఆగేటట్టు లేవు అసలు.
ఆగేటట్టు లేదు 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 లేదు.
మరి
మీ నాన్న చూడు,
చేతులలో ఒక ముద్ద పెట్టేది.
మీ అక్క ఎంత అందంగా కనిపిస్తుంది ఇక.
డ్రెస్ మంచిగా ఉంది అక్క డ్రెస్.
మంచిగా ఉంది అసలు. ఎప్పుడు కనబడమంటే చూడండి ఫ్రెండ్స్ అసలు.
బిర్యానీ ఏంది ఇది, నేను తెచ్చిన మీకోసం అంటుండు.
హలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదలెడదామా అని చెప్పి మా మమ్మీ అయితే మొదలు పెట్టేసింది. ఇంటికి వెళ్ళే వరకు కూడా ఆగలే. ఒక్కటే తెచ్చుకున్నాం, మధ్యాహ్నం తిన్నాం ఫ్రెండ్స్. మేము ముగ్గురు కూడా ఒక్క దాంట్లోనే తిన్నాం. కొద్దిగా నేను కూడా టేస్ట్ అయితే చేసిన,
కొంచెం ఏదో రెండు ముద్దలు జస్ట్ టేస్ట్ కోసం.
అంతే టేస్ట్.
इसमें वो भी है डब्बे में खाना
ఇక్కడైతే చూడండి చికెన్ ఫ్రై పీస్ తెచ్చిన నేను.
నాన్నకి ఏదో కలుతుంటే కళ్ళ తెచ్చుకోమన్నారు.
ఎలా ఇక మా డాడీకి అయితే పెట్టిచ్చేసి, మా అమ్మ తినకుండా మా నాన్నకి పెడతారు, కానీ మా నాన్న అమ్మ గురించి ఆలోచించాడు.
అది
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే తినేస్తున్నారు కొద్ది కొద్దిగా టేస్ట్. మా అమ్మ మూతలో తింటుంది, కొడుకు మళ్ళా లాస్ట్ తింటానా ప్రాణం ఒప్పలేదు.
అన్ని కావాలి మరి. రేపు నా కోడలు వస్తే ఏం చేస్తుందో మరి. గాడికి పోయిన కొడుకు రావాలంటది, ఆయన రావాలంటది. మరి రేపు నా కోడలు
ఏం చేయదు, మంచిగా చూసుకుంటది. ఫ్రెండ్స్ ఇక్కడైతే వీళ్ళు తినేస్తున్నారు. ఇంట్లో తెచ్చిన పెరగన్నం గిరగన్నం అన్ని తెంచేసిర్రు.
అన్నదాత సుఖీభవ అన్నట్టు మా అక్క ఎప్పుడు అందరు కడుపు అయితే నింపుంది.
మా అమ్మ అసలు ఇంకా ఉంటే సరిపోదు అన్నట్టుంది.
అవును.
రిలాక్స్ ఉంది ప్రాణం నాకు. ఎందుకు అసలు నిజం
ఏమో ఇక ఆడ సమస్యలు ఆడబెట్టి వదిలేయాలి ఇక 2 రోజులు.
వదిలేయాలనే కొద్దిగా రిలాక్స్
ఇగో దీనికి మూత పెట్టేసి అట్లా ఏదున్నా ఉన్న దాంట్లో అయితే హ్యాపీగా ఉంటాం ఫ్రెండ్స్. మేమైతే కొట్టుకుంటాం తిట్టుకుంటాం మళ్ళీ ఒకటైతాం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కార్లోనే అయితే కానిచ్చినాము. మా అమ్మ అయితే అసలు ఎగబడుతుంది. ఇక్కడ సపోటాలు కాని అట్టనే చేసింది, మధ్యలో ఉసిరికాయలు తిన్నది. ఇగో మా అక్క చూడండి.
కొత్త డ్రెస్ తీసుకుంది. అదేది హైపై అవుతుంది వీడియో పెడితే. ఇవా మా అక్క డ్రెస్ అయితే మస్తుంది. ఇగో ఆయన చూడండి, పెద్ద ఆయన ఏం చేస్తుండో. హోటల్ ముందు నిలబడి
హోటల్ ముందు నిలబడి కార్లో తిన్నాం.
హోటల్లో తినకుండా బయట తిన్నాం. సో ఇక్కడ చూడండి మా అమ్మ కోతిలా. నా పరిస్థితి ఇట్లుంది ఫ్రెండ్స్. హోటల్ ముందు నిలబడి హోటల్లో తినకుండా ఇక్కడ ఫకీరోళ్ళలాగా బయట తిన్నాం.
మంచి పక్కన ఏంది రాక ఆయన అంటే తింటాడు.
మా ఆయన అదే అంటుండు, లోపలికి వచ్చి తినొచ్చుగా.
ఇక పోయి మేము వద్దనుకున్నాం ఫస్ట్.
ఆ పెరుగన్నము ఆ చట్నీతో అన్నం ఇంకా అందరికైతే సరిపోయింది.
అసలు
తినేసినాం.
అందరికి ఆకలి ఉంది కానీ ఎవరు బయటికి చెప్పుకోలే. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయినాక కలుస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూపించేది ఏం లేదు. చూడండి ఏదో చూపిస్తుంది
అది తిన్నాక తిందాం, స్వీట్ ఉంది ఇంకా.
స్వీట్. ఇంకేం స్వీటు?
నేను తెచ్చుకున్నాను.
మా అక్క పరిస్థితి ఇట్లుంది ఫ్రెండ్స్. ఇంక అన్ని చెప్పుకోలేం కాబట్టి ఏం చెప్పుకోలేకపోతున్నాం.
चलो।
అంటే ఇదా నేనేదో డబల్ కమిటను గులాబ్ జామున్ అనుకున్నా.
అది కాదు, అది కాదు, కజ్జికాయలు. మా ఆయన నువ్వులు కజ్జికాయలు, అది కూడా బెల్లంతో తెచ్చిండు. నేను చక్కెర కావాలంటే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మెడికల్ షాప్ కి అయితే వెళ్ళారు మా అల్లుడు. మా మనవాడైతే సంపి చెవులు మూస్తుండు ఒక అర్ధ గంట నుంచి. చేయి నొప్పి చెవి నొప్పి, మీరు ఏం చేస్తారు, పాటలు వింటారా? పాటలు బంద్ చేపించి టార్చర్ పెట్టి అలా ఇయర్ డ్రాప్స్ తెస్తానికైతే వెళ్ళారు. చూడండి తీసుకొస్తున్నారు.
అమ్మ ఏమో మీకు మెడికల్ షాప్ చూపిస్తుంది కానీ నాకు కింద కేజీఆర్ మీదనే కన్ను ఉంది.
పైసలు
ఈయన కేజీఎన్ మీద పీజియను.
అక్కలు వాందా ఏందా?
ఇప్పుడు తీసుకోవాలని కాదు, ఎప్పుడైనా అంటే ఇట్లా రావచ్చని కొంచెం.
పండ్ల కూడా.
వాళ్ళ నాన్న కింద దిగిన తర్వాత ఏడుపు లేదు, తలాలు పగిలిపోతున్నాయి. అదే చూడండి పాపం చాలా బాధపడుతున్నాడండి, ఎట్లా ఏడుస్తుండో చూడండి అసలు. చూడండి మళ్ళీ ఇంకో మెడికల్ షాప్కి అయితే వెళ్తున్నారు మా హస్బెండ్ మా అల్లుడు. ఇంకా కాంబిఫ్లామ్ సిరప్ అంట, ఒక అమృతాంజన్, ఇంకా కొన్ని మెడిసిన్స్ ఉన్నాయండి, వాటి కోసం అయితే వెళ్ళారు.
ఇక్కడైతే 30 to 80% discount అంట. మరి
మరి అదేందో ఇంకా మళ్ళీ ఈయన వస్తుండే ఏందో.
అమృతాంజన్ లేదంట.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గందరగోళం అయితే స్టార్ట్ అయిపోయింది.
मैं सुनने का नहीं होता। दुकानदार बिगड़ गए पूरे।
ఇంకా అన్నీ అయితే లగేజ్ అయితే దించుతున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అసలు ఎట్లా ఉందో చూడండి మా లిఫ్ట్. మా బుడ్డ అయినా చూడండి ఏంటో పాపము, మొత్తం గందరగోళంగా ఉంది లిఫ్ట్ అయితే, ఇరుక్కుపోయినట్టుంది.
పాంచ్ దఫా అయినా ఇదమాయి.
ఈయన తీస్తాడంట నాకు పెద్ద పోటుగాడు లాగా. మా వాడైతే లగేజ్ మొత్తం తీస్తున్నాడు. ఇక వాడేం చేయాలి, వాళ్ళిద్దరు అయితే కిందనే ఉన్నారు.
ఏమైంది మమ్మీ, వచ్చేసినామా?
విశేషమైన ఇల్లేందమ్మా ఇది,
అంత గలీజ్గుందా?
అసలు ఎంత నీట్గా మళ్ళీ ఇంత నీట్గా ఉంది ఏంది అసలు?
అన్ని చేసుకొని వచ్చిండు.
మంచిగా చేసిరుగా, నీట్గా ఉంది ఫ్రెండ్స్. పల్లి అయితే చూడండి, ఆ తలుపు తీస్తే ఎటు పోవాలో అది.
మొత్తం నీట్గా అయితే పెట్టుకున్నాడు ఫ్రెండ్స్ మా ఆయన అయితే. మొన్న నేను ఒక 15 డేస్లో 1 వీక్ ఆయన ఉన్నాడు, 1 వీక్ ఇక్కడికి వచ్చిండు. ఈ బెడ్ కూడా చూడండి అసలు. ఇక్కడ బెడ్ చూడు మమ్మీ.
ఇక్కడ బెడ్ చూడండి ఫుల్.
అమ్మో ఏంది అసలు, మా పాప కూడా ఎంత క్లీన్ ఉంచదు అసలు.
బెడ్ దగ్గర
నీట్గా ఉంది.
మా డాడీ అయితే పాపం అలసిపోయిండు.
వచ్చేసినావా?
వచ్చేసాం. ఇల్లు అయితే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం.
మంచిగా నీట్గా ఉంది.
ఇల్లు మొత్తం నీట్ గా అయితే ఉంది. సో ఇక్కడైతే ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం టీ అయితే చేసుకొని తాగేసి ఆ తర్వాత డిన్నర్ ఏంటో ప్లాన్ చేసుకుంటారు. సో ఇప్పుడైతే వచ్చేసినాము. ఏమంటారు, వ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ అయితే చేసేస్తున్నా friends.
Okay friends,
So next vlog అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాము, ఏమేమి చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనేది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాము.
ఒక చిన్న లైక్ అయితే చేయండి, కొత్త చూసిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
Bye friends.
Bye అండి, అల్లా హాఫీజ్.